రవీంద్రబాబు, ఈ రవీంద్రబాబు లాంటి ఏమండి పందికొక్కులు చేరిపోయి మఠాలన్నీ గుప్పెట్లో పెట్టుకొని మిగతా మఠాలని భయపెట్టి లోపరుచుకొని నిత్యము కూడా ఆయన నోరు మీరు ఎప్పుడైనా దయచేసి మీడియా మిత్రులు చూడండి, ఆయన నోరు నిండా కూడా ఇప్పుడు గుట్కాలే. మరి పరమ పవిత్రమైన క్షేత్రంలో గుట్కా నిషేధం, కానీ వారి ఆయన నడిపిస్తున్నటువంటి మేనేజర్గా ఉండి నడిపిస్తున్న మఠాలు గుట్కాలు సాక్షాత్కరిస్తున్నాయి. ఆ బయట ఉమ్ములు పూసేసి ఆ గుట్కా అంతా కూడా చాలా బాధాకరం, హృదయ విదాకరం. ఇదా ఇలాంటి వ్యక్తుల్ని 5 మఠాలను గుప్పెట్లో పెట్టుకొని మఠాలను భయపెట్టి అలాంటి వ్యక్తుల మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లే? వ్యాసరాజ మఠం పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారు. ఆ పక్కనే నరసింహస్వామి విగ్రహాలు ఉన్నాయి, రాతి విగ్రహాలు. ఆ మఠం కిందనేమో స్వామివారి తాలూకా పంచముఖ ఆంజనేయ స్వామి, నరసింహస్వామి వారి విగ్రహాలు ఉన్నాయి. మీదనేమో కట్టడం, మీదనేమో గదులు. ఆ మీదనేమో గదులే కాకుండా టాయిలెట్స్ కూడా ఉన్నాయి. సరిగ్గా స్వామివారు ఏదైతే మూల విరాట విగ్రహం ఉన్నదో రాతి విగ్రహం, దానిపైన టాయిలెట్స్ ఉన్నాయి. చూడండి ఎంత విధముగా, ఎంత ఘోరాతి ఘోరముగా, ఎంత నీచాతి నీచంగా ఈ మఠాలు వ్యవహరిస్తున్నాయో. స్వామి విగ్రహాల పైన టాయిలెట్సా, ఆ మీదన ఫంక్షన్ హాలా, ఆ మీదన గదులా, ఇవా తిరుమల? దీనికోసమా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ దివ్యమైన స్థలాన్ని మీకు మఠాలకు ఇచ్చింది? కనీసం పిడికెడు అన్నమైన వచ్చిన భక్తులకి మీరు పెడుతున్నారా?